P V కి భారతరత్న ఇవ్వడం పట్ల చాలా సంతోషంగా ఉందని ఆయన మనవడు పివి సుభాష్ ఢిల్లీలో మీడియా సమావేశంలో చెప్పుకొచ్చారు. ఆలస్యం అయినా మట్టిలో మాణిక్యం పివి నరసింహారావుకు భారతరత్న ఇవ్వడం మంచి పని అని ఆయన మనవడు పివి సుభాష్ న్యూఢిల్లీలో పేర్కొన్నారు. భారత ప్రధానిగా దేశం కోసం, ప్రజల కోసం ఆయన చేసిన మంచి సేవలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయనకు ఈ పురస్కారాన్ని ప్రకటించిందని తెలిపారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పివి నరసింహారావుకు ఎంత అన్యాయం జరిగిందో అందరికీ తెలిసిందేనని ఆయన చెప్పారు. ప్రధానిగా పివి నరసింహారావు చేసిన మంచి పనులను వారి ఖాతాలో వేసుకుని చెడు జరిగిందంటూ పివిని అవమానించారని ఆయన ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పివికి భారతరత్న పురస్కారాన్ని ప్రకటించిన నేపథ్యంలో ప్రధాని మోదీకి ఈ సందర్భంగా సుభాష్ రావు ధన్యవాదాలు తెలిపారు. మా తండ్రి పివి నరసింహారావుకు భారతరత్న రావడం చాలా సంతోషంగా ఉందని ఆయన కుమార్తె శారదాదేవి వెల్లడించారు. పివికి భారతరత్న ప్రకటించడం పట్ల ఆయన కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ ఏడాది పలువురు ప్రముఖులకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న పురస్కారాలని ప్రకటించింది. వారిలో మాజీ ప్రధాని పివి నరసింహారావు, బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్, మాజీ ఉప ప్రధాని చౌదరి చరణ్ సింగ్ ఉన్నారు. న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఈ పురస్కారాలను రాష్ట్ర రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రదానం చేశారు. ఆ పురస్కారాలను వారి కుటుంబ సభ్యులు అందుకున్నారు. ఆ క్రమంలో పివి నరసింహారావుకు ప్రకటించిన భారతరత్న పురస్కారాన్ని ఆయన కుమారుడు పివి ప్రభాకర్ రావు అందుకున్నారు. ఈ సందర్భంగా పురస్కార కార్యక్రమానికి పలువురు కేంద్ర మంత్రులతో పాటు ఉన్నతాధికారులు కూడా వచ్చి పాల్గొన్నారు.